ఈ ఈ ప్రోగ్రామ్కి సహకరించినందుకు అందరికీ ధన్యవాదాలు. మేడం సపోర్ట్ ఇలాగే ఉండాలని కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. టీడీపీ కార్యకర్తలకి, టీడీపీ నాయకులకి, మేడం ఆహ్వానించడానికి పాల్పడిన అందరికీ, కమలాకర్ అన్న గారికి, ఫిరోజ్ అన్న గారికి, మా షావుల్ మామ గారికి, అందరికీ thank you, thank you, thank you. ఈ యాప్ని విజయవంతం చేయాలని ప్రెస్ వాళ్ళు కూడా కోరుకుంటున్నాను, మీడియా మిత్రులను కోరుకుంటున్నాను. మీ పేపర్లో, మీడియాలో, మీ ఫేస్బుక్ పేజీల్లో అందరూ వేయండి. వాళ్ళకి, ముసలి వాళ్ళకి, పెద్ద వాళ్ళకి, తాతలకి మన ఇళ్ళ దగ్గర ఉంటారు, వాళ్ళు బయటికి రాలేరు. వర్షాకాలం, ఎండాకాలం. ఒక వంద మంది యువతకి ఉద్యోగం ఇస్తున్నాము. డెలివరీ మేనేజర్స్గా, కస్టమర్ స్పెషలిస్ట్గా ఇస్తున్నాము. దానికి ప్రోత్సహించడానికి వచ్చిన ఎమ్మెల్యే గారికి, యువతకి ఉద్యోగం ప్రైస్ ప్రస్తుతానికి ఈరోజు ఫ్రీ డెలివరీ. గంగా స్వీట్స్.
జరిగింది. ఫస్ట్ అతన్ని నేను అభినందిస్తున్నాను, యాప్ ఓపెన్ చేసినందుకే కాదు, ఇందులో యువత ఖాళీగా కూర్చోకుండా ఏదో ఒక వ్యాపారాన్ని ఎంచుకొని ఇలాగ ముందుకొచ్చి తను చేసుకోవడమే కాకుండా, తన కాళ్ళ మీద తను నిలబడమే కాకుండా ఇంకో వంద మంది కుటుంబాల్లో దీపం వెలిగించిన ఈ అబ్బాయికి కంగ్రాచులేషన్స్. వసీంకి ఆల్ the best. నువ్వు తొందరలో ఇలాంటి యాప్స్ ఇంకా ఓపెన్ చేయాలని, ఇది కేవలం ఆడవాళ్ళ కోసం, ముసలి వాళ్ళ కోసం, ఓల్డ్ పీపుల్, ఆడవాళ్ళు ఎవరైనా కొంచెమంది అర్జెంటుగా వాళ్ళకి ఒక సామాన్ కావాల్సి ఉంటే అరటి పళ్ళ దగ్గర నుంచి, టమోటాల దగ్గర నుంచి, పచ్చిమిరపకాయల దగ్గర నుంచి ఏది కావాలన్నా, ఎటువంటి వస్తువు కావాలన్నా ఈ యాప్లోకి వెళ్ళి ఈ యాప్ డౌన్లోడ్ చేసుకొని దాంట్లో పేమెంట్ చేసి వాళ్ళకి ఇది చేస్తే, అప్లై చేస్తే వెంటనే వాళ్ళు డెలివరీ ఇస్తారు. ఈ ఈ అబ్బాయి వసీం దగ్గర వంద మంది డెలివరీ బాయ్స్ కూడా ఉద్యోగం రావడం నిజంగా చాలా హర్షించదగ్గ విషయం. ఇలాంటి యూత్ అంతా ఎంటర్ప్రీనర్స్గా మారే విధానంలో ఈ అబ్బాయి చూపి తీసుకున్న చొరవని నేను నిజంగా అభినందిస్తున్నాను. ఇలాగే మన కోవూరు కాన్స్టిట్యున్సీలో ఉన్న యూత్ అంతా ఇలాంటి వాళ్ళని ఆదర్శంగా తీసుకొని ముందుకు అడుగులు వేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. And all the best, congratulation. చాలా హెల్ప్ చేసిన మన ఎన్నో ఐదో వార్డు కార్పొరేటర్ షాహుల్ని కూడా నేను ఈ సందర్భంగా అభినందిస్తున్నాను. ఇలాంటి యువతకి చేయూతనిచ్చి ముందుకు నడిపిస్తున్నందుకు నిజంగా నేను అభినందిస్తున్నాను. ఇక్కడ ఈ కార్యక్రమానికి విచ్చేసిన తెలుగుదేశం నాయకులకి, కార్యకర్తలకి, ఇక్కడ బుచ్చిరెడ్డిపాలెంలో ఉన్న వాసిం షాహుల్కి సంబంధించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. త్వరలో బైక్ ట్యాక్సీ కూడా బుచ్చిలో మొదటిసారి బైక్ ట్యాక్సీ కూడా పెట్టబోతున్నాడు. నేను ఈ యువకులకు అందరికీ నేను ఇలా ఆన్లైన్ని, ఇలా సోషల్ మీడియాని, ఆన్లైన్ని ఉపయోగించుకొని ఇలా ముందుకు అడుగులేస్తున్న మీకు కొన్ని కొన్ని విన్నప్పుడు కొంచెం భయం వేస్తుంది. అలాంటివన్నీ లేకుండా ఎటువంటి ముందు మీరు నమ్మకాన్ని ప్రజల్లో కలిగించుకోవాలి. ఏ యాప్ ద్వారా మీరు ఏం చేస్తున్నారో దాన్నే చేయండి, అటు ఇటు పక్క చూపులొద్దు. దానివల్ల వ్యాపారం కాకుండా మీ జీవితాలే దెబ్బతింటాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. Thank you.
మనం యాప్లో డౌన్లోడ్ చేసుకుని మన ఇంటికి చేరువలో దగ్గరికి తీసుకొచ్చి ఇంట్లో ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని చేసినందుకు పిల్లల్ని అభినందిస్తున్నాను. మరియు అదేవిధంగా గతంలో ఏదైనా ఎక్కడి నుంచైనా హోటల్ నుంచి ఫుడ్ తెచ్చుకోవాలన్నా లేదైనా వస్తువు తెచ్చుకోవాలన్నా కష్టపడుతున్నటువంటి బుచ్చిరెడ్డిపాళెంలో ఒక సిట్టింగ్ కల్చర్ని క్రియేట్ చేసి ఇదే విధంగా ఒక ఇప్పుడే అంటున్నారు ర్యాపిడ్ మరియు అన్ని రకాలైనటువంటి వాహనాల సదుపాయాలు కూడా కల్పిస్తామన్నట్టుగా పిల్లలు చెప్తున్నారు. చాలా సంతోషం. ఇలాగే ఒక యువత నిరుద్యోగ నిరుద్యోగతను తన సొంతంగానే తగ్గించుకుంటూ ముందుకు వెళ్తున్నందుకు ఈ మున్సిపాలిటీ నుంచి అందరికీ ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాను. Thank you very much.
అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన నా సహచర కౌన్సిలర్లకి, టౌన్ అధ్యక్షులు ముత్తా సీనయ్య గారికి, అదేవిధంగా పాత్రికేయ విలేకరులకి అందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు ఈ bizil app ఓపెన్ చేసినప్పుడు కొన్ని విషయాలు ఆ అబ్బాయి చెప్పుకుని వచ్చాడు. మా అల్లుడే, నా మేనల్లుడే. ఏంటంటే ఒక ర్యాపిడ్ స్కూటర్ కానీ కారు కానీ, అదేవిధంగా లేడీస్ కోసం ప్రత్యేకంగా ర్యాపిడో కానీ ట్యాక్సీ కానీ తీసుకొని వస్తున్నాం అని చెప్పి చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మన నగరంలో ఎప్పుడు కూడా ఇలాంటి ఏ లేవు. ఈరోజు ఇది ప్రారంభిస్తున్నందుకు అతనికి ధన్యవాద శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మన బుచ్చి బుచ్చిరెడ్డిపాలెంకి ఒక లోకల్ యాప్ని క్రియేట్ చేసి వాళ్ళ యొక్క టాలెంట్ని నిరూపించు నిరూపించుకున్నందుకు మరి ఒకసారి వారి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Not ఓన్లీ ఫుడ్ ఐటమ్స్, వాళ్ళు రీసెంట్గా ఇందాకే చెప్పారు, ఒక ఫుడ్ ఐటమ్సే కాదు, ప్రతి ఒక్క హ్యూమన్ నీడ్స్కి, మన మనుషులకి ఏ అవసరాలో ఆ అవసరాలన్నీ ఈ లోకల్ యాప్ ద్వారా మేము అందిస్తాము అని వాళ్ళు చెప్పుకొచ్చారు. సో ఇదే విధంగా వారు అంచెలంచెలుగా ఎదగాలని మనస్ఫూర్తిగా బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ తరపున, కోవూరు నియోజకవర్గం తరపున నేను వారిని అభినందిస్తున్నాను. All the best.